ఎవరు చేయనంత డెవలప్మెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగింది. అది తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిందని ఈరోజు ఆదరిస్తున్నారు. ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఏ వర్క్స్ అయితే కొద్ది కొద్దిగా ఆగిపోయి ఉన్నాయో, అంటే దోమలు లేని నెల్లూరు నగరం కావాలంటే ఆ మిగిలిన పది పర్సెంట్ పది పర్సెంట్ కూడా ఏం లేదు. ప్రతి ఇంటి నుంచి వచ్చే డ్రింకింగ్, ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ వాటర్ కానీ, టాయిలెట్స్ వాటర్ కానీ, కిచెన్ వాటర్ కానీ ఏదైతే అండర్ గ్రౌండ్ లైన్ వేసినా దాన్ని కలపటమే. అది ఒక చిన్న పని. అది కలిపినప్పుడు సైడ్ కెనాల్స్లో సైడ్ కెనాల్స్లో చుక్క నీరు ఉండదు. ఇప్పుడు ఇంట్లో నుంచి వచ్చే బాత్రూమ్ నీళ్లు కానీ, టాయిలెట్స్ నీళ్ళు కానీ, కిచెన్ నుంచి వచ్చే నీళ్లు కానీ సైడ్ కెనాల్స్లో వదిలేస్తున్నాం. అక్కడ వదలటం వల్ల అక్కడ మురుగు చేరుతుంది, దోమలు ఉత్పత్తి అవుతున్నాయి. దోమలు ఉత్పత్తి కాకుండా ఉండాలంటే ఒకటే మార్గం, సైడ్ కెనాల్స్లో చుక్క నీరు ఉండకూడదు. చుక్క నీరు ఉండకూడదు అంటే ఆ వాటర్ అంతా భూమి లోపల ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఐదు వందల యాభై కోట్లు చేసామో దాంట్లో వదలాలి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే వెంటనే ఫస్ట్ ఆ వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సంగం బ్యారేజ్ తీసుకొచ్చిన ఐదు వందల యాభై కోట్లతో స్వచ్ఛమైన నీరు మూడు వందల అరవై ఎనిమిది రోజులు ఉండటానికి సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లు తెచ్చాం. అది కూడా అసంపూర్తిగా ఉంది, దాన్ని కూడా రావటం జరుగుతుంది.